Roja తన సోషల్ మీడియా ఖాతాల నుంచి YCP Jagan out. Roja social media హెడర్లో కనిపించని YCP ఆనవాళ్లు. మాజీ మంత్రి YCP నేత Roja తన సోషల్ మీడియా ఖాతాల నుంచి YCP Jagan అనే పేర్లు, బొమ్మలు లేకుండా తీసేశారు. హఠాత్తుగా ఆమె ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో కానీ YCP వర్గాలు మాత్రం ఏదో ఉందని అనుకుంటున్నాయి. Roja సోషల్ మీడియా హెడర్లో YCP ఆనవాళ్లు లేవు. బయలో తాను YCP నాయకురాలనని చెప్పుకోవడానికి కూడా Roja ఇష్టపడలేదు. నగరి ఇన్ఛార్జ్గా Roja ఉన్నారా లేదా అన్న దానిపై స్పష్టత కావాలని ఆమె అడిగినట్లుగా తెలుస్తోంది. Jagan కు మాజీ మంత్రి Roja బాయ్ బాయ్ చెప్పి తమిళ రాజకీయాల్లో చేరే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న మాట. తమిళ హీరో విజయ్ రాజకీయ అరంగేట్రం చేశారు. తమిళ వెట్రి కళగం టీఎంకే పార్టీ ఏర్పాటు చేసి జెండాను ఆవిష్కరించారు. పార్టీ గీతాన్ని విడుదల చేశారు. ఇప్పుడు Roja టీఎంకే పార్టీలో చేరే అవకాశం ఉందని టాక్. ఆమె భర్త సెల్వమణి తమిళ సినీ దర్శకుడు. Roja కూడా తమిళ సినిమాలో నటించారు. దీంతో తమిళనాడులో రాజకీయ అరంగేట్రం చేసేందుకు ఆమె రంగం సిద్ధం చేసుకున్నట్లు సమాచారం.